హలో ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతంకి వారం రోజుల ముందే షాపింగ్స్ అన్నీ కూడా ఒక వస్తువు మర్చిపోతే ఇంకో వస్తువు కోసం అలా వెళ్తూనే ఉన్నామన్నమాట. ఎప్పుడు కూడా ఆడవాళ్ళకి ఎక్కువ వచ్చిన ప్రాబ్లం హడావుడిలో కొన్ని కొన్ని చిన్న చిన్న థింగ్సే మర్చిపోవడం. అలాగా ఒకటికొకటి మర్చిపోయి తెచ్చుకొని అలా అయిందనమాట. సో ఆ ముందు రోజుకైతే ఫ్రీ అయిపోయాము. ఆ రోజు నుంచి ఫ్లవర్స్ని తెచ్చుకొని అన్ని మా ఫొటోస్కి, దేవుడు ఫొటోస్కి, గుమ్మాలకి అన్నీ డెకరేషన్ కోసం మాలలు అయితే కట్టేసామన్నమాట. సో ఆ మార్నింగే లేచి అందరం కూడా రెడీ అయిపోయి మా పాప అయితే ఇలాగా పువ్వులు రెడీ చేసి పెట్టిందనమాట పాట్లోన, ఫ్లవర్ పాట్లో. సో ఇలాగైతే పాపనైతే రెడీ చేశాను. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. సో ఇప్పుడైతే పూజకి అన్నీ కూడా రెడీ చేసుకున్నాము. మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ టూ డేస్ ముందే నేను గోరింటాకు అయితే పెట్టుకున్నాను. ప్రతి ఫెస్టివల్కి కూడా గోరింటాకు కంపల్సరీగా పెట్టుకుంటాను. లేదు ఫెస్టివల్ లేకపోయినా సరే మంత్లీ వన్స్ అయినా నేను పెట్టుకుంటాను అనమాట. గోరింటాకు అంటే నాకు చాలా ఇష్టం, అది సౌభాగ్యం అంటారు కదా. సో అమ్మవారిని అయితే ఇలా రెడీ చేశాను ఫ్రెండ్స్. అమ్మవారి మెడలోనైతే నేను ఓన్లీ గులాబీ పువ్వుల మాలలు అయితే వేశాను. మేమైతే ఈ వరలక్ష్మి వ్రతంకి ఒక చిన్న బుజ్జి వినాయకుడిని అయితే కొనుక్కున్నాము. సో ఆ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానన్నమాట. సో ఈ ఫెస్టివల్కి అయితే మేము కొనుక్కున్న వినాయకుడిని అయితే చెప్పేశాను కదా. ఆల్రెడీ మీకు ఒకసారి నేను వీడియో అప్లోడ్ చేశాను, ఏం కొన్నానో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానని. సో ఈ వినాయకుడికి సారీ ఈ వరలక్ష్మి వ్రతానికి బుజ్జి వినాయకుడిని అయితే కొనుక్కున్నాను యాంటిక్లో. మా అమ్మకైతే ఫస్ట్ వాయనం అయితే ఇచ్చేసాను. ఇలాగ అమ్మతో ప్రతి సంవత్సరం ఒక పిక్ అయితే తీసుకుంటాను, అది మీతో షేర్ చేశాను. సో ఎలా అయితే మా వరలక్ష్మి వ్రతం జరిగింది, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మవారు కూడా ఎలా ఉన్నారో pls subscribe.